హలో అండి అందరికీ, welcome back to AnuKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రిసిపి వచ్చేసి జొన్న పిండి సోయాబీన్స్తో మంచి healthy breakfast రిసిపీని చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో ఫుల్ చూసే ముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అది కూడా తక్కువ ఆయిల్తోనే. ఇంకా రెసిపీని చూసేద్దామా? ముందుగా ఒక గిన్నెలోకి నేను ఆలుగడ్డని తురుముకొని తీసుకుంటున్నాను. కొంచెం పెద్ద సైజులోనే చిల్లులున్న గిన్నెని తీసుకొని చిన్న సైజు ఆలుని తురుముకొని తీసుకోవాలి. మీరు ఆలు వద్దు అనుకుంటే స్కిప్ కూడా చేసుకోవచ్చు, కానీ ఆలు వేయడం వల్ల మరింత రుచిగా ఉంటుంది. ఇప్పుడు మంచిగా నీట్గా రెండు సార్లు కడిగేసుకొని ఈ ఆలుని పొడి పొడిగా అయ్యే విధంగా వాటర్ ఏమీ లేకుండా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. రెండు సార్లు నీట్గా కడుక్కోవాలి, అందులో తేమ ఏమీ లేకుండా చూసుకోవాలి. విధంగా మొత్తం ఆలుని వేసేసి ఇప్పుడు ఇందులోకి నేను ఒక హాఫ్ కప్పు వరకు సోయాబీన్స్ని నానబెట్టుకొని పెట్టుకున్నాను ఒక ఫైవ్ మినిట్స్కి ముందు. ఈ విధంగా సోయాబీన్ అనేది మెత్తగా అయిపోవాలి. మిల్ మేకర్ అని కూడా అంటూ ఉంటారు కదా, వీటన్నిటిని అదే మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. మనం సోయాబీన్స్ యాడ్ చేయడం వల్ల సోయాబీన్స్లో ప్రోటీన్ అధికంగా ఉంటుంది, హెల్త్కి ఎంతో మంచిది. కాబట్టి ఈ రెసిపీలో నేను యాడ్ చేస్తున్నాను. మొత్తం సోయాబీన్స్ని యాడ్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీరని కూడా కట్ చేసుకొని తీసుకోవాలి. మనం ఇక్కడ ఒక పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ మీ దగ్గర లేనట్టయితే అల్లంని వెల్లుల్లిని సన్నగా తరుక్కొని కూడా తీసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్పు వరకు జొన్న పిండి, పావు కప్పు వరకు మైదా పిండిని తీసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండిని కానీ బియ్యం పిండిని కానీ తీసుకోవచ్చు. మొత్తం ఇప్పుడు మిల్ మేకర్లు సపరేట్ అయిపోయే విధంగా కొంచెం ప్రెస్ చేస్తూ పిండిని కలుపుకోవాలి. ఈ పిండిలోకి ఎక్కువ వాటర్ ఏం పట్టదు, తక్కువ వాటర్తోనే మనం పిండిని కలిపేసుకోవచ్చు. ఈ విధంగా వేస్తూ మనం ఆలూని కూడా వాటర్లో వేసి తీసుకున్నాం కాబట్టి ఎక్కువ వాటర్ పట్టకుండా కొంచెం వాటర్తోనే పిండిని మెత్తగా కలుపుకోవాలి. మనం ఓన్లీ పిండిని బైండింగ్గా మాత్రమే తీసుకుంటున్నాము కాబట్టి మీరు కొంచెం గోధుమ పిండిని లేదంటే మొత్తం జొన్న పిండితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు నువ్వులని కూడా వేసేసి మొత్తం కలిసిపోయే విధంగా కొద్దిసేపటి వరకు ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న పిండిని కొంచెం సేపు పక్కనుంచేసి ఒక కాటన్ క్లాత్ని కానీ బటర్ పేపర్ని కానీ ప్లాస్టిక్ కవర్ని కానీ తీసుకొని ఒక టూ టు త్రీ డ్రాప్స్ వరకు ఆయిల్ని వేసి మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం తడుపుకొని పెట్టుకున్న పిండిలో నుంచి చపాతీ ముద్ద సైజ్ అంత పిండిని తీసేసుకొని నెమ్మదిగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. మనం నువ్వులు వేసాం కదా, దీనితో పాటు పల్లీలని కూడా వేయించుకొని వేసుకోవచ్చు. నేను ఇక్కడ నువ్వులని మాత్రమే తీసుకుంటున్నాను. పైనుంచి కావాలనుకుంటే పల్లీల పొడిని కానీ నువ్వుల పొడిని కానీ కూడా స్ప్రింకిల్ చేసుకోవచ్చు మనం కాల్చుకునే ముందు. తక్కువ ఆయిల్తో బెస్ట్గా ప్రిపేర్ చేసుకునే ఈ రిసిపి మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి, తప్పకుండా నచ్చుతుంది. కవర్ పైన కొంచెం గట్టిగా కాకుండా నెమ్మదిగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా చేత్తో చేస్తూ మధ్యలో మధ్యలో అడ్జస్ట్ని కూడా ఎడ్జస్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా మనం రొట్టెలాగా చేసేసుకొని ఇంకా దీన్ని కాల్ చేసుకోవచ్చు. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే ఈ రిసిపి మనకి ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు వెంబడి వెంబడే మనం కాల్ చేసుకోవాలి, చేసి పెట్టుకోకుండా. ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ వేడిగా అయిపోయిన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని మనం చేసుకున్న రొట్టెని వేసుకోవాలి. దీనిపైకి కొంచెం నువ్వులు, పల్లీల పొడిని వేస్తున్నాను నేను. మీరు ఇష్టమైతే పల్లీల పొడిని వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. మూతని కవర్ చేసి మీడియం టు లో ఫ్లేమ్ పైన కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మూతని ఓపెన్ చేసి ఇంకొక సైడ్ టర్న్ చేసుకొని తీసుకోవాలి. తక్కువ ఆయిల్తో బెస్ట్ రిసిపి అని చెప్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్గా కానీ స్నాక్గా కానీ లేదంటే డిన్నర్లోకి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుంది ఈ రిసిపి. ఇంకో దాన్ని కూడా ఆయిల్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. మనం కావాలి అనుకుంటే పైనుంచి ఇంకొక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని కాల్చుకోవచ్చు. ఈ విధంగా వేసేసి పైన నువ్వుల్ని కూడా వేసి నేను ఇక్కడ పల్లీల పొడిని కూడా వేసుకుంటున్నాను. రుచి మాత్రం చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకునే ఈ రిసిపి హెల్తీగా కూడా రుచిగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఇలాంటి ఇంకా రెసిపీస్ కావాలి అంటే AnuKRVLOGS ఛానల్ని విజిట్ చేయండి. ఇలాంటి రెసిపీస్ మరెన్నో ఉన్నాయి కాబట్టి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతాయి. ఇలాంటి రెసిపీస్ మీకు రావాలి అనుకుంటే AnuKRVLOGSని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోవచ్చు కదా. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి. ఈజీగా అప్పటికప్పుడే చేసుకునే రెసిపీస్ ఇవి, తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతాయి. Thanks for watching. Bye bye.